హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SR media. మహిళలకు సంబంధించి ఒక లేటెస్ట్ గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మహిళలకు మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు గుడ్ న్యూస్ తెలిపారు. శ్రీకాకుళంలో మహిళలతో ముఖాముఖి అయిన ఆయన మహిళలకు టీడీపీ పుట్టినిల్లని వ్యాఖ్యానించారు. తాను తొలి నుంచి మహిళా పక్షపాతిని తెలిపారు. ప్రతి కుటుంబానికి తాను పెద్ద కొడుకులా సేవ చేస్తానని చెప్పారు. అమ్మకు ప్రతి బిడ్డకు 15,000 ఇస్తానని చెప్పారు. ఆడబిడ్డలను లక్షాధికారులుగా చేయడమే తన లక్ష్యమన్నారు. సూపర్ 6 పథకాలతో అన్ని కుటుంబాలకు భవిష్యత్ గ్యారంటీ అనే హామీ ఇచ్చారు. స్థలం లేని వాళ్లకు 2 లేదా 3 సెంట్లలో ఇల్లు కట్టిస్తామని చెప్పారు. పేదలందరికీ ఇల్లు కట్టిస్తామని, ఆ బాధ్యత తాను తీసుకుంటున్నానని చంద్రబాబు తెలిపారు. తాము అధికారంలోకి వస్తే 4,000 పెన్షన్ అందిస్తామని చంద్రబాబు చెప్పారు. వికలాంగులకు 6,000 పెన్షన్ ఇంటి వద్దనే 1వ తారీఖునే పంపిణీ చేస్తామని హామీ ఇచ్చారు. యువగళం పథకం కింద 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామన్నారు. జగన్ వల్ల రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం నెలకొందని, సంపద సృష్టించి అధిగమిస్తామని చెప్పారు. మే 13న జగన్కు దిమ్మ తిరిగే తీర్పు ఇవ్వాలని, వైసీపీని బంగాళాఖాతంలో కలిపేయాలని మహిళలకు చంద్రబాబు కోరారు. సో ఫ్రెండ్స్, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే అమ్మకు 100 కింద ప్రతి బిడ్డకు 15,000 ఇస్తామని అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.